క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథము నుండి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు నేను మాట్లాడతాను గనక మీరందరూ కూడాను చెవియొగ్గి చాలా జాగ్రత్తగా దేవుని మాటలు మీరు వినాలి. ఈరోజు ప్రియులారా, నేను మాట్లాడుతుంది ఏంటంటే ప్రియులారా, సంఘము గురించి ఈరోజు మనము మాట్లాడుకుంటున్నాం. సంఘం అనేటువంటిది 10 మంది కూడుకున్న, 50 మంది కూడుకున్న, 100 మంది కూడుకున్న, 500 మంది కూడుకున్న ఆ సంఘానికి ప్రతి ఆదివారము ఆరాధనకు 1000 మంది కూడుకున్న అది సంఘమే. సంఘం అంటే చాలామంది వందలాది మంది వస్తేనే సంఘం అనుకుంటారు, లేదా వేలాది మంది, లక్షలాది మంది ఆ సంఘానికి కూడుకుంటేనే సంఘం అనుకుంటారు. ప్రియులారా, ఎంతమంది కూడుకున్నా అది దేవుని దృష్టికి సంఘము గనుక ఇది మీరు మరవకూడదని నేను మీకు చెప్తూ ఉన్నాను. దీనిని మీరు మరవకూడదు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రతి సంఘానికి నడిపించడానికి ఖచ్చితంగా నాయకులు ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. 10 మంది ఉన్నా, 30 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, ఒక సంఘానికి ప్రియులారా 100 మంది ఉన్నా ఆ సంఘానికి నడిపించడానికి ఖచ్చితంగా నాయకులు అన్నటువంటిది ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, ప్రభుత్వము నడవాలంటే ఖచ్చితంగా నాయకులు ఉండాలి. రాజకీయం నడవాలంటే ఖచ్చితంగా ప్రియులారా నాయకులు ఉండాలి. ప్రజలకు నడిపించడానికి ప్రజా నాయకులు లేదా రాజకీయ నాయకులు ఉండవలసినటువంటి అవసరత ఉంది. దేశములో నాయకుడు ప్రధానమంత్రి ఉండాల్సి వస్తుంది, రాష్ట్రములో నాయకుడు ముఖ్యమంత్రి ఉండాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రియులారా, ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే గారు నాయకుడుగా ఉండి నడిపిస్తాడు. ఒక పంచాయతీకి ఒక సర్పంచ్ నాయకుడుగా ఉండి నడిపిస్తాడు.
గనుక ప్రభుత్వం నడవాలన్నా, ప్రజల్ని వ్యవస్థను నడిపించాలి అంటే ఖచ్చితంగా నాయకులు అనబడినటువంటి వారు ఉండాలి, ఉండి తీరాలి. అదేవిధంగా ఈరోజు సంఘాలు నడవాలంటే ఖచ్చితంగా ఆ సంఘము నడిపించడానికి నాయకులు అనబడినటువంటి వారు ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. రెండవదిగా ప్రియులారా, మనందరికీ తెలుసు, ఒక చెరసాల, ఒక డిపార్ట్మెంటు, ఒక జైలు డిపార్ట్మెంటు నడిపించాలి అన్న ఖచ్చితంగా నాయకులు ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, పౌలుని సీలని చెరసాలలో బంధించిన తర్వాత అర్ధరాత్రి వేళ సమయములో పౌలు సీలలు పాటలు పాడుకుంటున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. పాటలు పాడుకుంటూ ప్రార్థన చేస్తున్నటువంటి సమయములో, అనగా అర్ధరాత్రి సమయములో పెద్ద భూకంపము కలిగింది. పెద్ద భూకంపము కలిగినప్పుడు చెరసాల తలుపులన్నీ కూడాను అదిరిపోయినట్లుగా మనం చూస్తాము. తలుపులు కిటికీలన్నీ కూడాను తెరవబడినట్లుగా మనం చూస్తాము. అంతేకాకుండా ఖైదులకు బంధించినటువంటి సంకెళ్ళన్నీ కూడాను తెగిపోయినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఖైదులు ఒక సంకెళ్ళు తెగిపోయో, చెరసల నాయకుడు ఏం చేశాడంటే కత్తి తీసి తనకు తాను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది, చెరసాల నాయకుడు అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఒక చెరసాలలో ఒక చెరసాల మేనేజ్మెంట్ చేయాలి అంటే ఖైదీలందరికీ కూడాను ప్రియులరా ఒక నాయకుడు ఉంటాడు, ఒక జైలర్ అధికారి ఉంటాడు. ఆ నాయకుడు మీద ఆ జైలంతా కూడాను ఆధారపడి ఉంటుంది. అతని చేతి కింద ఆ జైలు అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అది ఎంత వాస్తవమో అదే విధముగా ప్రియులరా, ఒక సంఘము నడవాలంటే ఖచ్చితంగా నాయకులు అనబడినటువంటి వారు ఉండాలి. రాజకీయం నడవడానికి నాయకులు ఎంత అవసరమో, ప్రభుత్వము నడపడానికి నాయకులు ఎంత అవసరమో, అదేవిధంగా జైలు నడవడానికి నాయకులు ఎంత అవసరమో, సంఘము నడవడానికి ప్రియులరా నాయకులు కూడాను అంతే అవసరం. అంతేకాకుండా ప్రియులరా, మనందరికీ తెలుసు, యోన సందర్భం గురించి మనందరికీ తెలుసు.
యోన అట్టడుగున నిద్రపోతూ ఉంటాడు. సముద్రమంతా కూడాను పొంగిపోయి ఓడలో నీరు ప్రవేశించి ఓడ మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. అందరు కూడాను, అనగా ప్రయాణికులందరూ కూడాను వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తూ ఉంటే యోన మాత్రము ఓడ ఒక అట్టడుగున నిద్రపోతూ ఉన్నాడు. ఓడ ఒక అట్టడుగున యోన నిద్రపోతూ ఉన్నాడు. అలా నిద్రపోతున్నటువంటి యోనని ఓడ నాయకుడు, ఓయ్ నిద్రపోతా, నువ్వు లేచి నీ దేవునికి ప్రార్థన చెయ్యుము అంటాడు. అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంటుంది, ఓడ నాయకుడు అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఓడ నడిపించడానికి, ఓడలో ఉన్నటువంటి సిబ్బందిని నడిపించడానికి ఓడలో కూడా ఒక నాయకుడు ఉంటాడు అన్నటువంటిది ఆ సందర్భములో మనకు కనబడుతుంది. రాజకీయం నడపడానికి నాయకులు అవసరము, జైలు నడిపించడానికి నాయకులు అవసరము, ఓడ నడిపించడానికి ప్రియులారా ఓడలో నాయకుడు అవసరము. అదేవిధంగా జీవం కలిగినటువంటి దేవుని సంఘము నడపడానికి, నడవడానికి నాయకులు ఎంతో అవసరమై ఉన్నది. ఇంతకీ ఎవరు ఆ నాయకులు అని మనము ఆలోచించగలిగినప్పుడు దైవ సేవకులే. దేవుని సంఘములో, జీవము కలిగినటువంటి దేవుని సంఘములో నాయకులు అన్న వాస్తవం మీరందరూ కూడాను తెలుసుకోవాలి. అయితే అలాగని ఎవరు పడితే వాళ్ళు జీవం కలిగినటువంటి దేవుని సంఘములో నాయకులు కాలేరు. ఒక వ్యక్తి నాయకుడుగా చేయబడాలి అంటే ఖచ్చితంగా అతనిలో క్వాలిఫికేషన్స్ ఉండాలి, అతనికి శక్తి సామర్థ్యం ఉండాలి. క్వాలిఫికేషన్ లేని వ్యక్తిని కానీ, శక్తి సామర్థ్యము లేని వ్యక్తిని కానీ సంఘములో మనము నాయకుడుగా నిలబెట్టినట్లయితే ఆ సంఘానికి నడిపించలేడు, ఆ సంఘాన్ని పడగొట్టడానికి అవకాశం ఉంటుంది, ఆ సంఘానికి నాశనం చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక సంఘములో నాయకులుగా ఎటువంటి వారు ఉండాలి, ఎలాంటి వ్యక్తి సంఘానికి నాయకుడుగా ఉంటే ఆ సంఘము నడుస్తుంది అని మనం ఆలోచించగలిగినప్పుడు బైబిల్ గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంటుంది. బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 17 వచనము చదవండి ప్రియులారా.
వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను.
నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను.
వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను.
సమర్థుడై ఉండవలెను.
అంటే ప్రియులరా, నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణం, నాయకుడికి ఉండవలసినటువంటి శక్తి సామర్థ్యం ఏంటంటే సమర్థుడై ఉండాలి. సమర్థుడై ఉండాలి. శక్తి సామర్థ్యము లేకుండా ప్రియులరా ఒక వ్యక్తి నాయకుడు కాలేడు, ప్రజలను నడిపించలేడు. మనందరికీ తెలుసు కదా ప్రియులారా, 430 సంవత్సరములు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో బానిసలుగా ఉన్నారు. బానిసలుగా ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలను మోసే నాయకుడుగా ఉండి నడిపించాడు.